జనగామ జిల్లా పాలకుర్తి మండలం బమ్మెర గ్రామ శివార్లో ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ మరుసటి రోజు ఆనవాయితీగా జరిగే ఆలేటి ఎల్లవ్వ జాతరకు MLA మామిడాల యశస్విని రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డిలు పాల్గొన్నారు. మహిళలతో కలిసి బోనాలు ఎత్తుకొని డప్పు చప్పులతో దేవాలయానికి వచ్చి తల్లికి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోరిన కోరికలు తీర్చే ఆలేటి ఎల్లమ్మ తల్లి ఈ ప్రాంత ప్రజలను, నియోజకవర్గ ప్రజలను చల్లగా చూడాలని, పాడి పంటలు సమృద్ధిగా పండాలని తల్లికి మొక్కులు చెల్లించినట్లు తెలిపారు. ఆలయ అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామన్నారు.
త్వర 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 త్వరగా పంపించాలండి. ఆలేటి ఎల్లమ్మ జాతరకు వచ్చే భక్తులకు స్వాగతం, సుస్వాగతం. గుడి ముందర కొబ్బరికాయలు ఉండి లడ్డు ఉందండి, భక్తులకు గమనించగలరు. కొబ్బరికాయలు గుడి ముందే కొట్టాలండి భక్తులు. మీ అమూల్యమైన కట్నాలు కానుక. రాఘవపురం పెంతల నరసయ్య గారు అమ్మవారికి 50 రూపాయలు కానుకగా సమర్పించారు. రాఘవపురం పెంతల నరసయ్య గారు. గుడికందుల రాజు అమ్మవారికి చిగురాల రాములు చెరువు అమ్మవారికి 50 రూపాయలు కానుకగా సమర్పించారు. బచ్చాల అమీక అమ్మవారికి 101 రూపాయలు కానుకగా సమర్పించారు. కొరవూరి కొమరయ్య అమ్మవారికి 21 రూపాయలు కానుకగా సమర్పించారు. పాశంపల్లి మధు అమ్మవారికి 51 రూపాయలు కానుకగా సమర్పించారు. పాశంపల్లి మధు అమ్మవారికి 51 రూపాయలు కానుకగా సమర్పించారు. మీ అమూల్యమైన కట్నాలు కానుకలు ఉండి భక్త మనుషుల విజ్ఞప్తి. మీ అమూల్యమైన
ఉండలు విజ్ఞప్తి, భక్తుల విజ్ఞప్తి. అమ్మవారి ఎండి కన్ను గాని, పాము పడక గాని, తొట్టె గాని, బంగారపు ముక్కు పుడక గాని.